రాక్షస దాడి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో జర్నలిజం అనేది ఫోర్త్ ఎస్టేట్, దానికి రాజకీయాల పరమైనటువంటి లింక్ కాదు. ఉన్న వాస్తవాలు బయట పెట్టే హక్కు వాళ్ళకు ఉంది. ఎవరికైనా నష్టం జరిగితే వాళ్ళు రిప్లై ఇచ్చుకునే హక్కు ఉంది. అంతేగాని ఫిజికల్ దాడి అనేది ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు. అందులో ఇప్పుడు జరుగుతున్నటువంటి సిట్ విచారణ రకరకాలు వస్తూ ఉన్నప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయి. ఇది దీన్ని టీఆర్ఎస్ వాళ్ళే చేయించారనేది గట్టి అనుమానం నాకు కూడా. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళల్లో ప్రొఫెషనల్ గూండాస్ ఉన్నారు. పదే పదే వాళ్ళు దాడులు చేస్తున్నారు. దానికి టీఆర్ఎస్ నాయకత్వాన్ని జరుగుతుంది. ఇది టీఆర్ఎస్ వాళ్ళు మాకు తెలియదు అనుకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ పరామర్శించి ఆ దాడిని ఖండించాలి. లేదా మేమేం చేయించామంటే మేము చేయించామని చెప్పి చెప్పుకుంటే అంతకన్నా మంచి సిగ్గు ఇంకోటి లేదు. ఏమైనా కానీ ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళపైన సరైన కేసు పెట్టాల్సిందే. ఈ భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా ఉంటే ప్రజాస్వామ్యానికి అవమానం వస్తుంది కాబట్టి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. రెండవది, ఇది తప్పు చేసిన వాళ్ళు తప్పనైనా ఒప్పుకోవాలి, లేదా దీన్ని సమర్థించిన జాగ్రత్తగా ఉండాలి. ఇది మరింత సమర్థించుకుని తప్పు చేస్తున్నారు. ఒక టీఆర్ఎస్ అనేది ఒక ఉద్యమం నుంచి వచ్చింది. ఏ వాక్ స్వాతంత్రం ఉపయోగించుకొని, మీడియాను ఉపయోగించుకొని, వార్తా సంస్థలు ఉపయోగించుకొని పైకి వచ్చారు. వార్తా సంస్థల యొక్క సహకారం లేకుండా టీఆర్ఎస్ ఉద్యమం బలపడలేదు, టీఆర్ఎస్ అధికారం రావడానికి ఉపయోగపడలేదు. అందువల్ల అంత సహాయం చేసినటువంటి ఈ వ్యవస్థ పైన దాడి చేయడం అనేది అది ఏరు దాటి దెబ్బ తగలనేటట్టుగా మీడియా పైన దాడి చేస్తున్నారు. తక్షణం కేసీఆర్ స్పందించి క్షమాపణ అని చెప్పాలి, దీనికి వివరణ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.